Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాల సమయంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నా. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని సన్నిధానంలో ఆయన కృపను బట్టి కుటుంబాలతో కలిసి ఆయన సన్నిధిని అనుభవిస్తూ ఉన్నారా? ఎక్కడండి, ఎక్కడ లేని చింత, బాధ, వేదన, ఎప్పటి నుంచో మనశ్శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక చాలా మనసు వేదనతో ఉందండి. బాధను భరించలేకపోతున్నాం. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఎవరికైనా చెప్పుకుందామంటే భయమేస్తుంది. నా బాధ ఎవరికి చెప్పుకోలేదండి అని చాలామంది బాధపడతా ఉంటారు. ఈ మాటలు వింటున్న నీ హృదయం ఒకవేళ ఇలాంటి హృదయంగా, మనసుగా ఉంటే ఈరోజు దేవుడు నిన్ను దర్శించి నీకు సమాధానం కలగజేస్తున్నాడు. నిన్ను ప్రేమించిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, లూకా సువార్త 8వ అధ్యాయము 47వ వచనంలో యేసు ప్రభు అంటాడు, అందుకే ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం కలదానివై పొమ్మని ఆమెతో చెప్పెను. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను. అంటే ఆమె పేరు కుమారి అని కాదు, ఆమె పేరేదో అక్కడ రాయబడలేదు. కానీ యేసు ప్రభు వారు ఆమెను కుమార్తెగా స్వీకరించి, ఆయన కుమార్తెగా స్వీకరించి కుమారి అని పిలిచాడు. ఆమేన్. ఆయన ప్రేమ చూడండి ఎలా ఉంటుందో. ఈ స్త్రీ పరిస్థితి ఏంది అని ఆలోచన చేస్తే 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న స్త్రీ తన దగ్గరున్న డబ్బులతో ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళి స్వస్థత కొరకు పరిగెత్తింది. ఆ వైద్యుడు, ఆ వైద్యుడు, ఆ వైద్యుడు. ఇక మనకు తెలుసు కదా, ఆరోగ్యం బాగోపోతే ఎక్కడెక్కడికి తిరుగుతామో, ఎక్కడెక్కడికి వెళ్తామో. స్వస్థత రాకపోతే ఎవరు ఏది చెప్తే అది చేస్తాం కదా. తిరగని ప్లేస్ ఉండదు, వెళ్ళని ప్లేస్ ఉండదు, చేయని పని ఉండదు. చాలామంది ఆరోగ్యాల కోసం, గర్భఫలాల కోసం కలిసి రావాలని, ఏమంటే కీడులు తొలగిపోవాలని, ఇలాగున మనిషి ఎన్ని రకాలుగా తపస్సు చేస్తాడో సమాధానం కోసం, స్వస్థత కోసం, గర్భఫలం కోసం.
ఎతుకుతారు ఎతుకుతారు, మనుషులు చెప్పిందల్లా చేస్తారు. ఆ డాక్టర్ గారు బాగా చూస్తాడంట, ఈ డాక్టర్ గారు బాగా చూస్తాడంట, అక్కడ అంతరం కట్టుకుంటే బాగా చేస్తారంట, ఇక్కడ అంతరం బాగా కట్టుకుంటే బాగోద్దంట, అక్కడ దిట్టి తీస్తారంట, ఇక్కడ ఇది చేస్తారంట, అక్కడ తాయితీ, ఇలాగా మనిషి ఆ అద్భుతమైన ఆ కార్యం విడుదల కొరకు, ఆ సమాధానం కొరకు ఈ స్త్రీ ఉన్న డబ్బంతా ఖర్చు చేసుకుంది. తిరగని చోటు లేదు, డబ్బు ఎక్కువైపోయింది. బైబిల్లో రాయబడింది, ఆమెకి ఎక్కడ వైద్యం దొరకలేదంట. ఎక్కడెక్కడికి వెళ్ళిందో మరి. మరి నీవు ఎక్కడెక్కడికి వెళ్తున్నావు? గర్భఫలం కోసమా, ఆరోగ్యం కోసమా, సమాధానం కోసమా, సంతోషం కోసమా, నెమ్మది కోసమా? ఎక్కడెక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఈ స్త్రీ ఎక్కడ వైద్యం దొరక యేసు ప్రభు గురించి విని తెలుసుకొని ఆమె వచ్చింది ప్రభు దగ్గరకు వచ్చి. ఆ జన సమూహంలో ప్రజలు చాలామంది ఉన్నారు, 5,000 మందికి పైగా ఉంటారు. ఆయన్ని ఫాలో అవుతున్నవారు, వెంబడిస్తున్నవారు కిక్కిరిసిపోతారు. జనం ఒకళ్ళ మీద ఒకళ్ళు పడతా ఉంటారు. ఏమనుకుంది, ఇంతమందిలో యేసు ప్రభు ఎదుటకు పడి, అయ్యా నేను రక్తస్రావ రోగంతో బాధపడుతున్నానయ్యా అని అంతమంది ప్రజల ఎదుట చెప్పుకోవటానికి సిగ్గయ్యి. అది బయటికి చెప్పుకునేది కాదు కదా, మానసికమైన వేదన కదా. స్త్రీలకు తెలుసు ఆ బాధ, ఎంత మానసికమైన వేదన పడతారో, బాధపడతాడో, ఎంత రోతో, ఎంత చేదరో. అందరూ అసహించుకుంటారు ఇంట్లో వాళ్ళు. ఇలా మాట్లాడుతున్నందుకు క్షమించండి. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు అవి. ఎవరికో పంచుకునే విషయాలు కాదు, బయటికి చెప్పుకునే విషయాలు కాదు. లోన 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 కుమిలిపోతారు, బాధపడతారు, మనశ్శాంతి ఉండదు. మరింత సంకటాయన ఉంది ఆమె గురించి. అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, రోగం తగ్గక మరింత సంకటమైంది. అంటే రోగం ఇంకా ఎక్కువైపోయింది. మరి ఆ స్రావం దారులుగా కారుతుందో ఆ పరిస్థితి ఎలా ఊహించుకుంటారో నా ప్రియ దేవుని బిడ్డలారా. ఇలా భయంకరమైన పరిస్థితుల్లో బాహ్యంగా చెప్పుకోవటానికి ఆమెకు సిగ్గయి నెమ్మది లేక ఎట్టకేలకు యేసు ప్రభువారు వస్త్రపు చెంగు ముడితే నేను బాగుపడతాననే విశ్వాసం వచ్చింది ఆమెకు. ఎందుకంటే యేసు ప్రభువారు చేస్తున్న అద్భుతాలు చాలా గొప్ప గొప్ప అద్భుతాలు, మానవ ఊహకై అందనటువంటి, భూమి మీద ఏ మనుషుడు చేయలేనటువంటి అద్భుతాలు ఆయన చేసే అద్భుతాలు చూసి నిజంగా ఆయన దేవుడే అని ప్రజలు ఆయన వెంబడిస్తున్నారు. దేవుడు తప్ప ఎలాంటి కార్యాలు ఎవరు చేయరు అని యేసు ప్రభువుని వెంబడిస్తున్నారు. ఏమా తెలుసుకుంది, విశ్వాసం కలిగింది తన గుండెల్లో, మనసులో. ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు అని అనుకుంది. వెళ్ళిపోయింది, ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. యేసు ప్రభు వారు గ్రహించారు, ఎవరో నన్ను ముట్టారు అని అన్నాడు యేసయ్య.
శిష్యులందరూ అన్నారు, ప్రభువా ఎంతమంది జనం ఉండారు, ఎవరో ఒకళ్ళు నీ మీద పడతా ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళు తగలకుండా ఎలా ఉంటారు, మేమైతే ఎవరో నిన్ను ప్రత్యేకంగా ముట్టుకోలేదయ్యా అంటే, లేదు లేదు, నాలో నుంచి ప్రభావం బయటికి వెళ్ళింది, ఎవరో నన్ను ముట్టారు. అప్పుడు ఆ స్త్రీ అనుకుందంట, నేను రహస్యంగా ఉండలేను, నేను చేసిన పని బాహ్యంగా ఒప్పుకోవాల్సి వచ్చుద్దేమో, ఈయన గ్రహించాడేమో, తెలిసిపోయిందేమో అనుకొని భయపడిందంట. అప్పుడు ఆ స్త్రీ తెలిసింది కదా అని యేసు ప్రభు వారికి జరిగిన విషయం చెప్పింది. నా పరిస్థితి ఇదయ్యా, నెమ్మది లేదు, సమాధానం లేదు, ఇలా వచ్చాను, నీ వస్త్రపు చెంగు ముట్టాను, ముట్టుకున్న క్షణంలో నాకు స్వస్థత జరిగింది, తక్షణమే స్వస్థత జరిగిందయ్యా అని అంతమంది ముందు ఆ స్త్రీ ఒప్పుకుంది. యేసు ప్రభు వారు అన్నాడు, మనం ఇప్పుడు చదువుకున్న మాట, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానంతో వెళ్ళమ్మా. ఆమేన్, హల్లెలూయా. సమాధానంతో వెళ్ళమ్మా అంటే ఈ అమ్మాయికి సమాధానం లేదు, నెమ్మది లేదు. ఎందుకని? పైకి చెప్పుకోని విషయాలు. నా ప్రియ దేవుని బిడ్డ, ఇలా పైకి చెప్పుకోని విషయాలు భర్తకు చెప్పుకోవాలా, అత్తకు చెప్పుకోవాలా, డాక్టర్కి చెప్పుకోవాలా, బయటికి ఎవరికి చెప్పుకోలేక, నెమ్మది లేక, సమాధానం లేక లోనలోనే కుమిలిపోతూ ఎవరైనా బాగు చేస్తే బాగుండు, రహస్యంగా దేవుడు వచ్చి నన్ను స్వస్థపరిచే బాగుండు, రహస్యంగా దేవుడు వచ్చి నా గర్భాన్ని దర్శించే బాగుండు, రహస్యంగా దేవుడు వచ్చి నన్ను తాగితే బాగుండు, నన్ను ముట్టితే బాగుండు అని చెప్పేసి దేవుని మీద విశ్వాసంతో ఇంటిలోనే గదిలోనే ఉండి నువ్వు ఒకవేళ ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే ఈ రోజున ప్రభు అంటున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఆమేన్. నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది, నీ విశ్వాసమే నీకు గర్భఫలం ఇచ్చేటట్లు చేసింది, నీ విశ్వాసమే నీకు నెమ్మది, నీకు సంతోషాన్ని ఇచ్చింది. ఆయన వస్త్రపు చెంగు ముట్టిన చాలు నేను బాగుపడతానన్న విశ్వాసం రావాలి. ఆయన ఒక్కసారి నన్ను దర్శించే చాలు, ఒక్కసారి ఆయన నా ప్రార్థనకు ఆమేనంటే చాలు, ఒక్కసారి ఆయన నా కళ్ళు చూస్తే చాలు, ఒక్కసారి నా గర్భం మీద చేయబడితే చాలు, ఒక్కసారి నా దేహం మీద చేయబడితే చాలు, ఒక్కసారి ఆయన నన్ను ముడితే చాలు, నేను బాగుపడతానన్న విశ్వాసం నీకు వస్తే, నీ విశ్వాసం గొప్పది. దేవుడు ఆ విశ్వాసం ద్వారా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నీకు విశ్వాసం ఉంటే నాతో కలిసి ఈ మాటలు ఏకీభవించండి. నా ప్రియ, నీకోసం ప్రార్థన చేస్తా. సర్వకృప అనేది యేసు ప్రభు, నీ గొప్ప నామాన్ని బట్టి స్తోత్రాలు. మీ కృప తోడుగా నాయన ఈరోజు ఈ మాటలు వింటున్నా నీ బిడ్డల జీవితాల్లో ఎవరు ఎలాంటి అసమాధానంతో, ఎలాంటి బలహీనతో, ఎలాంటి నెమ్మది లేని మనోవేదన, ఎవరు చెప్పుకోలేని నాయన వేదనతో బాధపడుతుంటే యేసయ్య మీరు కనికరించి ఈరోజు విడుదల దయచేయండి. మీరు కనికరించి నీ బిడ్డలకు విడుదల దయచేయండి. ఆ సహోదరితో అన్నట్లుగా, కుమారి నీకు స్వస్థత కలిగింది, సమాధానంతో ఇల్లని ఈ మాటలు వింటున్న ఈ బిడ్డలతో చెప్పండి అయ్యా.
వారితో మీరు చెప్పండి అయ్యా. వారి గర్భాన్ని తాకండి, వారి ఆరోగ్యమును నాయనా తండ్రి బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నాయన ఒకవేళ రక్తస్రావంతో ఉంటే బాగు చేయండి అయ్యా. చెప్పుకొని వ్యాధి ఉంటే బాగు చేయండి అయ్యా. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు యేసయ్యా, మీరే బాగు చేయండి, స్వస్థపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్.